హాయ్ అండి, welcome to my channel. నేను Amazonలో ఒక బ్యాగ్ పర్చేస్ చేశానండి, హ్యాండ్ బ్యాగ్. దాని గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్ క్వాలిటీ అయితే నిజంగా అండి చాలా సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ హ్యాండ్ బ్యాగ్ మెటీరియల్ కానీ, జిప్ క్వాలిటీ అండ్ లోపల ఇచ్చిన టాజిల్స్ కానీ, దీనికి ఇచ్చిన ఒక
హ్యాండ్ బ్యాగ్కి లోపల ఒక స్లింగ్ ఇచ్చారండి, ఒక హ్యాండ్కి తగిలించుకునే పొడవుగా రావడానికి. అండ్ ఒక కీ చైన్ కూడా ఇచ్చారు. కీ చైన్ కూడా చాలా బాగుందండి. అండ్ జిప్స్ అయితే జిప్ క్వాలిటీ కానీ, ఎక్స్ట్రాగా జిప్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయండి. నిజంగా వర్త్ ఫర్ మనీ అనిపించింది. లోపల యూస్ చేసిన మెటీరియల్ చూసినట్టయితే నిజంగా చాలా బాగుందండి. జిప్స్ కూడా మీకు లోపల సీక్రెట్ పాకెట్ లాగా ఒకటి ఇచ్చారు. మిడిల్ జిప్ ఒకటి వచ్చిందండి. అండ్ సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. పెద్ద హ్యాండ్ బ్యాగ్ ఉన్నట్టే ఇది పెద్ద హ్యాండ్ బ్యాగ్ కాదు, అలానే చిన్న స్లింగ్ బ్యాగ్ కూడా కాదండి, మీడియంగా ఉంటుంది. మనకి అంటే ట్యాప్ పట్టే అంత ఉంటుంది, ట్యాప్ పెట్టుకోవచ్చు, ఆ సైజు ఉంటుంది. మీరు బయట ఎక్స్టర్నల్గా ఒక జిప్ ఇచ్చాడండి, ఒక చిన్న జిప్ ఉంది. చిన్న హ్యాండ్ బ్యాగ్ అయినా కూడా జిప్స్ బాగానే ఇచ్చాడండి. దీనికి సైడ్స్ ఉన్న జిప్స్ మాత్రం ఇది మనం యూజ్ ఏం అవ్వదు. షోకి హ్యాండ్ బ్యాగ్ షో పర్పస్ ఉన్నాయండి సైడ్స్న, అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. అండ్ హ్యాండ్ బ్యాగ్ పైన లెటర్స్తో డిజైన్లా ఇచ్చారు. అదైతే నాకు చాలా నచ్చింది. వెరైటీగా డిజైన్, ప్లెయిన్ హ్యాండ్ బ్యాగ్ కాకుండా ఇలా డిజైన్స్ రావడం బాగుంది. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా స్ట్రింగ్స్ కానీ లింక్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వర్త్ అనిపించిందండి నిజంగా. ఇది షార్ట్ హ్యాండ్ బ్యాగ్లా కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇది స్లింగ్ ఇచ్చారు ఎక్స్ట్రాగా. ఆ స్లింగ్ పెట్టుకొని మనం ఫుల్గా హ్యాండ్కి వన్ సైడ్ తగిలించుకొని పెట్టుకోవచ్చు, అది కూడా బాగుంది. ఇట్లా షార్ట్ హ్యాండ్ బ్యాగ్లా కూడా చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్లింగ్ పెట్టుకొని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నాకు అయితే ఈ స్లింగ్ హ్యాండ్ బ్యాగ్ చాలా నచ్చిందండి. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.